ఈరోజు త్వరగా చీకటి కాదు, ఎందుకంటే ఈరోజు జూన్ 21వ తేదీ 2025వ సంవత్సరం. అంటే ఈరోజు పగలు ఎక్కువగా ఉండే రోజు అన్నమాట. ఉత్తరార్ధగోళంలో ఉన్న మనకు ఏడాదిలో అత్యంత పొడవైన పగలు ఉండే రోజు ఇదే, అంటే జూన్ 21వ తేదీ. దీన్నే అయనాంతం అని పిలుస్తారు. ఈరోజు సూర్యకిరణాలు భూమిపై ప్రత్యక్ష కోణంలో పడతాయి. అందువల్ల వెలుతురు ఎక్కువసేపు ఉండి సాయంత్రం ఆలస్యంగా చీకటి పడుతుంది. ఇందాక అయనాంతం అని అనుకున్నాం కదా, అయనాంతం అంటే సూర్యుడు ఖగోళ భూమధ్య రేఖ నుండి అత్యధిక దూరంలో ఉన్నప్పుడు జరిగే ఖగోళ సంఘటన. దీన్నే ఆంగ్లంలో అంటే ఇంగ్లీష్లో solstice అని అంటారు. ఇది సంవత్సరానికి 2 సార్లు సంభవిస్తుంది. జూన్ 21న వేసవి అయనాంతం, అలాగే డిసెంబర్ 21న శీతాకాలపు అయనాంతం. ఈసారి శీతాకాలంలో అంటే ఈ డిసెంబర్ 23వ తేదీన అయనాంతం వస్తుందట. ఆ రోజు ఎక్కువ రాత్రి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎక్కువ పగలు అనుకున్నాం కదా, ఈరోజు జూన్ 21వ తేదీ. డిసెంబర్ 23వ తేదీన ఎక్కువ రాత్రి ఉండే రోజు అట ఆ రోజు. అయనాంతం రోజున పగలు లేదా రాత్రి సమయం సంవత్సరంలో అత్యధిక లేదా అత్యల్ప నిడివి కలిగి ఉంటుందంట. అంటే రాత్రి ఎక్కువైనా ఉంటుంది, లేకపోతే పగలైనా ఎక్కువ కలిగి ఉంటుందంట. ఇప్పుడు చూస్తున్నాం కదా మనము, అందరి ఇళ్లలోనూ లైట్లు వెలిగాయి. మామూలుగా సాధారణంగా ప్రతిరోజు 6 దాటిన తర్వాత సంధ్యా సమయంలో అందరి ఇళ్లలోనూ లైట్లు వెలుగుతాయి. అంటే చీకటి పడుతున్న సమయం కాబట్టి 6 తర్వాత చీకటి పడుతుంది అనేది అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు మాత్రం జూన్ 21వ తేదీ ఎక్కువ చీకటి త్వరగా కాదు, పగలు ఎక్కువగా ఉండే రోజు కాబట్టి ఇప్పటికీ సాయంత్రం 7:30 కావస్తున్నా కూడా ఇంకా లైటింగ్ అలాగే ఉంది. అంటే సూర్యుని లైటింగ్, మనం ఇంట్లో వేసుకున్న లైటింగ్ కాదు, ఇంకా ప్రకృతి ప్రసాదించినంగా ఆ సూర్య భగవానుడు ఇంకా ఆయన రెస్ట్ తీసుకోకుండా 7:30 వరకు కూడా వెలుగులు పంచుతూనే ఉన్నాడు.